హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri vlogs. ఎలాగున్నారని అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలన్న దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సండే రోజు తీసిన వీడియో అండి. కొంచెం లేట్ అయింది పోస్ట్ చేయడం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ కామెడీ అయితే ఉంటుంది. ఫస్ట్ టైం మా వీడియోలు చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చే షేర్ చేయండి. లైక్ అయితే ఇవ్వండి మర్చిపోకుండా. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. వాళ్ళు కూడా చూసి లైక్ సబ్స్క్రైబ్ అయితే చేస్తారు కాబట్టి మర్చిపోకుండా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి నేను ఎందుకు అడుగుతున్నానంటే మీలాగే మరికొంతమంది చూస్తారు కదా, అర్థమవుతుంది వాళ్ళకు కూడా కొంచెం అని చెప్పి లైక్ చేయమని చెప్తున్నాను. ఇంకా సండే రోజు వచ్చి, ఇంకా సండే అంటే ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి పిల్లలు లేట్ లెగిస్తారు. డైలీ తొందరగా లేస్తారు కాబట్టి సండే ఒక్కరోజే కొంచెం లేట్గా లేస్తారు. వాళ్ళు లేచి స్నానాలు అవి చేశారు. ఈలోగా నేను కూడా పొద్దునే లేచి స్నానం అది చేసి దీపం అది పెట్టేసుకున్నానండి. ఇల్లు వాకలు గుమ్మాలు అవన్నీ తుడిచేసుకొని మంచిగా దీపం అయితే పెట్టేసుకుంటారండి. దీపం అయితే తప్పనిసరిగా పెట్టుకోవాలి. నెలలో కుదరలేనప్పుడు తప్ప రెండు పూటలు అయితే దీపం పెట్టుకుంటానండి నేను. ఇంకా ఆ రోజు వచ్చేసి టిఫిన్ అయితే దోశలు అయితే వేస్తున్నానండి. ముందు రోజు ఇంతకు ముందు వీడియోలో చూ చూపెట్టాను కదా దోశల పిండి ఎలా నానబెట్టుకోవాలి ఏంటన్నది, నేనైతే ఆ విధంగా నానబెట్టుకుంటాను. ఇంక మెత్తగా వస్తాయి. క్రిస్పీగా కావాలంటే మనం కొంచెం అటుకులు ఇంకొంచెం ఒక గ్లాస్కి మూడు గ్లాసులు బియ్యం వేసుకుంటే కొంచెం క్రిస్పీగా అయితే వస్తాయి. నేనైతే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు బియ్యమే వేసుకున్నాను. కొంచెం అటుకులు గట్టి ఏం వేయకుండా శనగపప్పు, ఇంకొంచెం మెంతులు, కొన్ని సగ్గుబియ్యం ఉంటాయి కదా, అవన్నీ అయితే వేసుకొని మంచిగా మనం నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని రుబ్బుకున్నాను. ఇంకా దోశలు అయితే వేస్తూ ఉన్నాను. దోశల్లో చట్నీ వచ్చేసి పల్లీల చట్నీ చేసానండి. ఇంకా పుట్నాల పప్పు చట్నీ కూడా చేశాను. రెండు కలిపి చేసుకోవచ్చు, కానీ పల్లీలు ఏమో కొందరు తింటారు, మా వారే తింటారు పల్లీలు. మా పిల్లలు అస్సలు పల్లీలు పడదే పడదు. పులిహోరలో కానీ ఎందులో అన్నా కానీ పల్లీలు వేసాను అనుకో ఏరేసి పక్కనైతే పెట్టేస్తారు. పల్లీలు కానీ జీడిపప్పు కానీ ఏమీ తినరు. ఇంకా మా వారికి ఏం పల్లీల చట్నీ, పిల్లలకి ఏం పుట్నాల పప్పు చట్నీ అయితే చేశానండి. ఇంకా పప్పు ఉంది. ముందు రోజు శనివారం నైట్ పప్పు వండాను, చాలా బాగా అయితే వచ్చింది ఆ రోజు. కొంచెం వండాను కాబట్టి టేస్ట్ కూడా బాగా కుదిరింది. ఇంకా పప్పు కూడా అయితే వేడి చేస్తున్నాను. పప్పు దోశలు కూడా తినడానికి అయితే చాలా బాగుంటుంది. ఇంకా చికెన్ కూడా వేసుకొని తినొచ్చు, బాగుంటుంది. నేనైతే పప్పు ఉంది కదా అని చెప్పి పప్పు అయితే వేడి చేస్తూ ఉన్నాను. ఇంకా మేము ముగ్గురు అయితే తింటున్నామండి. ఈలోగా మా వారు ఫ్రెష్ అవుతూ ఉన్నారు. మేము పిల్లలు పిల్లలిద్దరూ నేనైతే తినేస్తున్నాను.
కావ్య
వాళ్ళకి మళ్ళీ వర్క్లు ఉంటాయి కదా, రాసుకుంటారు, ఖాళీ ఉండదు. సండే వచ్చిందన్నా కూడా వాళ్ళు కాసేపే రిలాక్స్ అవుతారు.
దోశ,
ఆ తర్వాత మళ్ళీ రాసుకోవడం, చదువుకోవడం ఏదన్నా ఉంటే చేస్తూ ఉంటారనమాట.
పల్లీల చట్నీ, పుట్నాల చట్నీ.
ఇక్కడ వచ్చేసి ఇక చట్నీలు అండి, అవన్నీ అయితే రెడీ చేసి పెట్టాను. మనిషి రెండు దోశలు చొప్పున అయితే తింటారండి. మరీ ఎక్కువ ఏం తినరు. టిఫిన్ కూడా పిల్లలు అసలు టిఫిన్ తినడానికి కూడా ఇష్టపడరు నిజంగా, అంత ఇదిగా తింటారు బంగారంగా ఏదో. ఇంకా మేము తినేసాము, కాసేపు కూర్చున్నాం. ఈలోగా మా వారు ఫ్రెష్ అయిపోయారు. మా వారికి కూడా అయితే దోశలు అయితే వేసేసానండి. వేసేసి మంచిగా అయితే రెడీ అయిపోయాను. ఇప్పుడు చాలా రోజులకైతే ఎండ వచ్చింది కదండి, ఎంత వెలుతురుగా ఉందో.
ఉంటే మొన్నటిదాకా వర్షాలు పడతానే ఉన్నాయి. వర్షం పడి పడి బోరు కొట్టేసింది. ఎండ ఎప్పుడు వస్తుందా అని అయితే ఎదురు చూసాం. ఫైనల్గా ఆ రోజైతే సండే ఫుల్గా ఎండ అయితే వచ్చిందండి. చాలా ఎండ అయితే ఉంది ఆ రోజు. ఉంటే అతివృష్టి అనావృష్టి అన్నట్టు ఎండలు ఉంటే ఎండలు, వర్షం ఉంటే వర్షం. వర్షం పడ్డప్పుడేమో ఎండ కావాలి అనిపిస్తుంది. ఎండగా ఉన్నప్పుడు కొంచెం వర్షం పడితే ఏమవుతుంది, వర్షం పడితే బాగుంటుంది కదా, చల్లగా ఉంటుంది కదా అనిపిస్తుంది. అటు అటు కావాలి ఇటు కావాలి మనకైతే మనుషులు నిజంగానే దేనికి ఓర్చుకోలేము. ఫుల్ గాలి కూడా ఎండ ఆ రోజైతే, ఎండతో పాటు ఫుల్ గాలి కూడా అయితే వచ్చింది. ఇంకా మా పెద్ద పాప వచ్చేసి హోంవర్క్ చేసుకుంటుందండి. వర్క్స్ ఉంటాయి కదా, కాలేజీలో ఇచ్చిన వర్క్స్ అన్నీ అయితే చేసుకుంటూ ఉంది. ఈలోగా నాకు బట్టలు అన్నీ వాషింగ్ మిషన్లో వేసాను కదా. ఇంక సండే వస్తే లేటుగా ఉంటుంది కాబట్టి కొంచెం లేట్ అవుతుంది బట్టలు ఆరబెట్టడం, టిఫిన్లు చేయడం. కానీ పుట్టప్పుడైతే తొందరగా ఎనిమిదిన్నర ఆ టైం అప్పుడు బట్టలు పిల్లలు కాలేజీకి వెళ్ళేటప్పుడు పిల్లలు కాలేజీకి వెళ్ళేటప్పుడు మిషన్ ఆన్ చేసేసి వెళ్ళిపోతాను. వచ్చేసరికి అయితే అయిపోతాయి. ఇంకా లేట్ అయింది ఆ రోజు. ఎలాగో ఎండ వచ్చింది కదా అని ఇంకా బెడ్షీట్ కూడా ఒకటి ఉంటే పిండేసాను మంచిగా. పిండేసి మంచిగా ఆరైతే ఆరబెట్టేసాను మంచిగా. మళ్ళీ క్లిప్పులు కూడా పెట్టుకుంటానండి. క్లిప్పులు ఎట్టకపోయామనుకో గాలికి ఎంత గాలి వేస్తుందో ఆ గాలికి ఆరబెట్టిన మొత్తం కిందనే పడిపోతాయి. ఇంకా వంట దగ్గరకు వచ్చేసి అప్పటికే పన్నెండున్నర అయిపోయింది. ఏం వండాలి ఏంటంటే మా వారు నాకు పవన్ కళ్యాణ్ది సక్సెస్ మీట్ పార్టీ ఉందంట, నేను వెళ్తాను, మీకోసం ఏదైనా వండేసుకోండి అని చెప్పారు. ఇంక ఇంట్లో బొబ్బర్లు శనివారం మార్కెట్లో తెచ్చిన బొబ్బర్లు అయితే ఉన్నాయి, బొబ్బరికాయలు. అవి అయితే మంచిగా కడిగేసి కట్ చేసేసాను. కట్ చేసి ఇప్పుడు పెనం అయితే పెట్టి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఆవాలు అయితే వేయలేదు కానీ జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు అవన్నీ అయితే వేసి మంచిగా వండుకున్నానండి. కర్రీ చాలా బాగుంటుంది. టమాటా వేయకుండా మంచిగా ఫ్రై లాగా అయితే చేసుకోవాలి, చాలా బాగుంటుంది. కొంచెం చారు అయితే పప్పు అయితే ఉంది కదా, ఆ పప్పు ఈ కర్రీ అయితే అయితే మేము మంచిగా అయితే భోజనం అయితే చేసేస్తామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లో చేసిందే వేసుకుంటానండి. ఎప్పుడైనా కానీ అల్లం వెల్లుల్లి పేస్టు లేకపోతే బయట అస్సలు కొనితేకండి. టీవీల్లో న్యూస్లో చూపెడుతున్నారు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అస్సలు బాగాలేదు, చేతులతోటి కాలుతో కుళ్ళు పొల్లు కుళ్ళిపోయినవి అవన్నీ అయితే చేసి చేస్తూ ఉన్నారు. అందుకని నేను ఇంట్లోనే చేసుకుంటానండి. ఒక కేజీ కొనుక్కున్నాను అనుకో, ఆ డబ్బా ఉంటుంది, ఆ డబ్బా నిండా అలా అయితే పెట్టుకుంటాను. ఆ కొన్న డబ్బా అప్పుడు ఎప్పుడో తెలియక కొన్నాము, ఆ డబ్బా అయితే అలా ఉంచుకున్నాను. ఆనవాళ్ళు ఉంటా ఒక కేజీ కదా, ఒక కేజీకి అలాగ లెక్క సరిపోద్దని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆ డబ్బాలో అయితే పెట్టుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను నేను. ఆనియన్స్ బాగా వేగిపోయినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేపుకొని ఆ తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న ముక్కలు అయితే ఉన్నాయి కదా, అవి అయితే ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే ఎలాంటివైనా కానీ తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. కొందరు పసుపు వేసి చేస్తారు, నేనైతే సాల్ట్ వేసుకుంటాను అనమాట. ఏమన్నా కూరగాయలు కానీ ఏమన్నా వేసిన వెంటనే కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మంచిగా కలిపేసి మూత పెట్టేసి కారం, ఉప్పు, ధనియా కారం, ధనియాల పొడి, మసాలాలు అన్నీ వేసాను. కుక్ అయిపోయింది ఫ్రై లాగా. ఇంకా లేట్ అయిపోయింది అప్పటికే టైం ఒంటిగంటన్నర రెండేమో అయిపోయింది. ఆకలేస్తుందని చెప్పి ఇంకా నేను మా చిన్న పాప అయితే తినేస్తున్నామండి.
మా వారు ఆల్రెడీ వెళ్ళిపోయారు, సక్సెస్ మీటింగ్ ఉందని చెప్పాను కదా పవన్ కళ్యాణ్ సినిమాది. అయితే అక్కడికి సందీప్ ఎవరు ఫోన్ లేదు కానీ రెడీ అవ్వండి అని చెప్పారు. ఇప్పుడైతే రెడీ అవుతున్నాం. అక్కడ ఫోన్ ఏమీ లేదు కానీ అయినా కానీ ఫోన్ వచ్చినట్టు వీడియో తీస్తున్నానని ఫోన్ వచ్చినట్టు అయితే యాక్ట్ చేస్తూ ఉన్నాడు. మూవీకి వెళ్దామని చెప్పారు, టికెట్లు తీసుకొని వచ్చారు. ఇంకా రెడీ అవుతా ఉన్నాము, రెడీ అయిపోయాము. అతనే నాని, పవన్ కళ్యాణ్కి డై హార్ట్ ఫ్యాన్ అండి నిజంగా.
ఎందుకు అలాగా?
సినిమా టికెట్లు అయితే తీసుకొని వచ్చాడు. సినిమాకి రాని అంటున్నాడు, మేము రా బాబాయ్ అంటుంది పాప అయితే.
ఎందుకు?
అందరు ఏంటవి
ఫైనల్లీ సినిమా టికెట్
ఏం సినిమా?
అత్త అవ్వ నాకు సినిమా పేరు కూడా తెలియదు.
ఏం సినిమా?
హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ పవన్ ఇటు
పవన్ కళ్యాణ్. చెప్పు చెప్పు.
అంట సినిమా సినిమాకి పోతున్నాం సినిమా.
రేయ్, వాడందగాడే కావచ్చు, నాకంటే అందగాడా?
దొంగలు ఫ్రెండ్స్, దొంగలు. ఏం చేస్తున్నావు సందీప్ బాబాయ్?
కార్లో వెళ్ళట్లేదా? పడిపోతా. తీయండి తీయండి.
సాయి ఆన్ చేయకుండా వీడియో తీసాను.
అవునా, బైక్ పార్కింగ్ అయితే తీస్తాం, వెళ్ళిపోతున్నాం.
దాన్ని అంటారు అనమాట.
చీకటి. ప్రస్తుతానికైతే ఖాళీగా ఉంది. ఎందుకు
ఆడ పెట్టాను బాబాయ్, డ్యాన్స్లు ఏమైనా వేయాలంటే ఈడ పైకి పెడతారేం బాబాయ్?
మీ డాడీ మీ డాడీని అడుగు.
అది ఉంటే నాకు సినిమా మంచి
మాస్ అంటే కిందనే ఉండాలి ఇప్పుడు. ఫ్రెండ్స్ ఫైనల్లీ థియేటర్ లోపలికి వచ్చేసాం.
బాబాయ్.
ఖాళీగా ఉంది.
ఈ నుంచి ఏమైనా బాగుంటుంది అసలు.
ఎందుకు ఖాళీ ఉంది?
ముందు సీట్లు కావాలి వస్తాయంటే ఇక బుక్ చేసుకుని సీట్లు.
ఏంది ఏ వెళ్ళు వెళ్ళు ఆడ కూర్చో.
రేయ్
సినిమా అంత అరిచినాం అనుకో.
ఐషు, నువ్వే ఆడు పక్కకు పోయి వాళ్ళ ఇద్దరిని ఇటు పంపు.
మేము మేము మ్యూట్లో మ్యూట్లో ఉంటాం.
మమ్మీ మన
ఎంతసేపు పెట్టుకుంటాం అలాగా?
ఓపోరైనా ఫోడినా
వినిపించినట్టు సందీప్. థియేటర్కి వెళ్ళక రెండు మూడు సంవత్సరాలు అవుద్దేమో నాకు తెలిసి. అప్పుడు ఎప్పుడో చిరంజీవి గారి సినిమా వాల్తేరు వీరయ్యకి అయితే వెళ్ళాను. ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ సినిమా అయితే చూస్తున్నాను.
సైడ్ నేను పడుతున్నా సార్. అమ్ముతున్నా అనుకుంటారా, పట్టుకోరా రే. అరే సాయి దాన్ని పట్టుకో. బాబాయ్ పట్టుకో. డాడీ పట్టుకోలేదు. సాయి నీకు కావాలా? అందరూ వెళ్ళిపోయాక వస్తాను నేను. అందరూ వెళ్ళిపోతే.
నా
రెండు థమ్స్ అప్ కా.
ఏ ఆడ బాటిల్.
సినిమా ఎలాగుందండి? బాగుందా?
ఇప్పుడు నేను సినిమా చూసావు కదా.
జగన్ సినిమా అంకుల్ వచ్చి అంకుల్. ఫ్రెండ్స్ చూడండి, మా బాని మా నాని బాబాయ్ డై హార్డ్ ఫ్యాన్ అనమాట. బాబాయ్ బాబాయ్ ఇలా అను. Left left left. ఏందమ్మా ఏందమ్మా?
వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
సినిమా అయితే ఒక రేంజ్ లో ఉంది.
ఆఫీ.
పవన్ కళ్యాణ్ ఇలాంటి సినిమాలు ఇంకా మరెన్నో తీయ. సినిమా అయితే చూసి ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా వంట ఏం చేస్తాం, అందరం ఉన్నాం కదని చెప్పి బిర్యానీ బుక్ చేసేసుకున్నారు, వచ్చేసింది. పిల్లలు అయితే ఇంకా తినేస్తూ ఉన్నారు, వాళ్ళ పనిలో వాళ్ళైతే ఉన్నారు పెద్దవాళ్ళు. పిల్లలు తినేస్తున్నారు, మళ్ళీ మార్నింగ్ స్కూల్కి అది వెళ్ళాలి కదని. మీలో ఎంతమంది పవన్ కళ్యాణ్కి డై హార్ట్ ఫ్యాన్స్ ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మళ్ళీ ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ సినిమా ఎవరు చూసారో కూడా నాకైతే షేర్ చేసి చెప్పండి. నాకైతే మెగా ఫ్యామిలీ అంటే పిచ్చి అండి, అందులో పవన్ కళ్యాణ్ అంటే ఇంకా పిచ్చి. ఇంకా మటన్ బిర్యానీ కొంచెం, చికెన్ బిర్యానీ కొంచెం అయితే బుక్ చేశారు. వచ్చి పిల్లలు మొత్తం అందరం అయితే తినేసామండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe అండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్.